సముద్రం మధ్యలో ఉన్న ఒక పట్టణం. గాలి, అలలు, చరిత్ర ఈ మూడింటి కలయికే ధనుష్కోడి. తమిళనాడులోని రామేశ్వరం చివరి భాగంలో ఉన్న ఈ ప్రదేశం ఒకప్పుడు జీవంతో నిండిపోయి ఉండేది. కానీ ఇప్పుడు కేవలం శిథిలాలు, నిశ్శబ్దం మరియు ఒక పాత చర్చ్ మాత్రమే మిగిలి ఉంది. ఇదే danushkodi church. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో బ్రిటిష్ కాలంలో నిర్మించబడిన కాథలిక్ ప్రార్థనా మందిరం. అప్పట్లో ఈ చర్చి చుట్టూ అందమైన ఊరు ఉండేది. మత్స్యకారులు, వ్యాపారులు, పర్యాటకులు ఎప్పుడూ కిక్కిరిసే ప్రదేశం ఇది. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండున రాత్రి ప్రకృతి తన కోపం చూపించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ తుఫాను రెండు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో తాకి మొత్తం ధనుష్కోడి పట్టణాన్ని సముద్రంలో ముంచేసింది. ఒక రైలు సహా వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజు నుండి ఈ ఊరు పూర్తిగా ఖాళీ అయింది. ప్రభుత్వమే దీన్ని గోస్ట్ టౌన్గా ప్రకటించింది. అయితే ఆ విధ్వంసం మధ్య ఈ చర్చ్ గోడలు మాత్రం నిలిచి ఉన్నాయి. ఇప్పుడు ఇది పర్యాటకులకి ఒక ప్రత్యేక ఆకర్షణ. ప్రస్తుతానికి చర్చ్ పైకప్పు లేకపోయినా గోడలపై ఇంకా ఆ కాలపు వాస్తుశిల్పం మిగిలే ఉంది. సముద్ర గాలి, ఉప్పు నీటి తాకిడి అన్నీ ఎదుర్కొంటూ ఇది గతాన్ని గుర్తు చేస్తూ నిలబడింది. danushkodi church కేవలం ఒక భవనం కాదు, ఇది ప్రకృతి శక్తి, మనిషి బలహీనత మరియు చరిత్ర కలిసిన సాక్ష్యం. మీరు రామేశ్వరానికి వెళ్ళినప్పుడు ఈ శిథిలాలను తప్పక చూడండి. అక్కడ నిలబడినప్పుడు సముద్రం గాలి మీ చెవిలో చెప్తున్న కథ వినిపిస్తుంది. చర్చిని దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఇక్కడ కొన్ని stalls అయితే ఉంటాయి. పర్యాటకులు ఇక్కడికి వచ్చాక తప్పక షెల్లు కొనుగోలు చేస్తారు. ఒక్కో షెల్ ధర పది నుండి మొదలై పెద్దవాటి ధర ఐదు వందలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటుంది. కొందరు వాటిని గుర్తుగా తీసుకెళ్తారు, మరికొందరు ఇళ్ల డెకరేషన్ కోసం తీసుకెళ్తారు. ధనుష్కోడి బీచ్లోని ఈ షెల్ విక్రేతలు సముద్రంతో మమేకమై ఉంటారు. వారు అమ్మే ప్రతి షెల్లో ఒక కథ ఉంది. అలలు దూరం నుంచి తీసుకొచ్చిన కథ మరియు ఒక కుటుంబం ఆశతో ఎదురుచూస్తున్న కథ. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇక్కడి కుటుంబాల జీవనాధారం. ఉదయం సముద్ర తీరంలో తిరిగి షెల్లు సేకరించడం, మధ్యాహ్నం వాటిని శుభ్రపరచడం, సాయంత్రం పర్యాటకులకు అమ్మడం, ఇది వారి నిత్య జీవితం. ఇవన్నీ కలిపి ధనుష్కోడి బీచ్ని పర్యాటకులకు మరపురాని అనుభవంగా మార్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.